దానికి ఆ కాపలా, దానికి మొత్తం ఎస్టేట్కంతా ఇది. ఆ అందులో ఒక్కడు కూడా ఒక పండు ఎవడు తినకూడదు. అది కేవలం సుగ్రీవుడు అఫీషియల్ ఫామ్ హౌస్ అనమాట. అందులో ఎవరు రానివ్వకపోతే అంగదుడు పర్మిషన్ ఇచ్చేటప్పటికి వానరులందరూ వెళ్ళి ఇష్టం వచ్చినట్టు తినేశారట. ఇష్టం వచ్చినట్టు తిని ఊగుతున్నారట. అప్పుడు దధిముఖుడు చూసి వాళ్ళని కొట్టబోతే ఆ సుగ్రీవ్ అంగదుడు బెదిరించాట. ఇట్లా బెదిరిస్తే వెంటనే ఇతను వెళ్ళి ఏం చేశాట, దధిముఖుడు సుగ్రీవుడితో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాట. ఏం జరిగిందిరా ఆయన అంటే, ఏమి లేదు, వానరులందరూ వచ్చి మా దాంట్లో దూరిపోయారు, దూరిపోయి చాలా ప్రమాదం చేశారంటే అప్పుడు ఆ అంగదుడు అదే సుగ్రీవుడు అన్నట్ట, రామచంద్ర రామచంద్రమూర్తి రామచంద్ర నీ యొక్క కార్యం సఫలమైంది. మనం దక్షిణ దిక్కుకు పంపించినటువంటి వానరులందరూ కూడా సీతాదేవిని దర్శించారు. ఈ దర్శించకపోతే ఈ పని చేయరు కనుక ఆ దర్శించినటువంటి దక్షిణ దిక్కుకు వెళ్ళినటువంటి పెద్ద మనుషులందరిలో ఆంజనేయ స్వామి ఈ పని చేసినట్టుగా నాకు నమ్మకం కలుగుతోందని సుగ్రీవుడు చెప్పాట. సుగ్రీవుడు ఈ విధంగా ఎప్పుడైతే చెప్పాడో ఆ రామచంద్రమూర్తి ఆనందపడ్డాట. ఇంతట్లో ఆంజనేయ స్వామి నేల మీదకి వచ్చి రామచంద్రమూర్తికి నమస్కరించి అంగదుడిని మాట్లాడమంటే అంగదుడు మాట్లాడట. అంగదుడు మాట్లాడి చాలా కష్టపడి దక్షిణ దిక్కుకు వెళ్ళాం. అక్కడ ఆంజనేయ స్వామి ఒక్కడుగా శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని దాటాడు. సముద్రానికి చూశారు. అప్పుడు ఆంజనేయ స్వామి వైపు చూశారట రామచంద్రమూర్తి. చూస్తే అప్పుడు ఆంజనేయ స్వామి చెప్తున్నారు, కౌ కౌసల్యా సుప్ర వెంటనే ఏమంటున్నారు, hanuman అక్షతాం మహాబాహో ప్రణమ్య శిరసా సహ. ఒక్కసారిగా ముందుకొచ్చినటువంటి ఆంజనేయ స్వామి రామచంద్రమూర్తి యొక్క పాదాలకు నమస్కరించి నియతాం అక్షతాం దేవి రాఘవాయని చాలా వినయంగా చేతులు కట్టుకొని రామచంద్రమూర్తితో హనుమత్ స్వామి నివేదిస్తున్నారు. ఏమని, దృష్టా సీతేతి, సీతాదేవిని చూశాను అని చెప్పాడు. అంటే ఎప్పుడు కూడా మనం ఎవరికన్నా ఏదైనా శుభవార్త చెప్పేటప్పుడు మొత్తం కథ చెప్పకుండా ముందు రిజల్ట్ చెప్పాలట. నెట్ రిజల్ట్ చెప్పిన తర్వాత వివరం చెప్పాలి. ఏమన్నాడు, దృష్టాదేవి, నాయనా రామచంద్ర సీతాదేవిని నా చేత చూడబడింది, సీతాదేవిని నేను చూశాను. దృష్టాదేవి ఇది హనుమాత్, వెంటనే చూశాను, ఆమె ఆమెతో మాట్లాడాను అని చెప్పారట. ఆ తర్వాత నాయన ఏం జరిగిందో చెప్పమంటే అప్పుడు హనుమత్ స్వామి జరిగిన విషయం అంతా పూర్తి చెప్పి తాను లంకాదహనం చేసిన విషయం, ఆ తర్వాత రావణాసురుని ఎదురుగా చూసిన సందర్భం. అయితే అప్పుడు రావణాసురుడి విషయంలో అడిగారట, రావణాసురుడికి ఉండే మూల బలం ఏమిటి, అతని యొక్క బలం ఏమిటి, బలహీనత ఏంటి, ఎట్లా వెళ్ళి అతని అతనితో యుద్ధం చేయాలంటే ఎట్లా వెళ్ళాలి ఏమిటని అడిగితే అప్పుడు హనుమత్ స్వామి చెప్పారట. ఇదంతా విన్నటువంటి ఆ రామచంద్రమూర్తి ఆంజనేయ స్వామిని ఎదురుగా చూసి యోహిభృచ్చో నియుక్తస్సన్ భర్త్రాకర్మణి దుష్కరే కుర్యాత్ తద్ అను అనురాగేణ తమాహు పురుషోత్తమ. నాయనా నువ్వు చాలా గొప్పవాడివిరా, లోకంలో నీలాంటి దూత ఉంటే యజమానికి ఎప్పుడూ కూడా తప్పకుండా విజయం కలుగుతుంది. అతి దుష్కరమైనటువంటి యో యునుక్త ఏ నియుక్త పరా పరాయుక్తం పరకార్యం నకార్యం ప్రియతే. నాయన భృత్యుడైన వాడు నిజమైనటువంటి దూత లక్షణాలు నీలో ఉన్నాయి. యజమాని విషయంలో భక్తితో, విశ్వాసంతో, నమ్మకంతో, గౌరవంతో చెప్పిన పని కాకుండా అదనంగా కూడా చేసేటువంటి వాడు ఉత్తమమైనటువంటి వాడు. నువ్వు ఇప్పుడు ఎన్ని రకాల పని చేశావు? నువ్వు శృత్వా హనుమతో అను ఆంజనేయ స్వామిని చూసి రామ ప్రీతి సమాయుక్త, రామచంద్రమూర్తి ఆనంద బాష్పాలు పెట్టుకున్నారట. ఎందుకు? ఈ సీతాదేవి ఇచ్చినటువంటి చూడామణిని చేతిలో పెట్టేటప్పటికీ సీతాదేవి నిజంగా తన పక్కన వచ్చినట్టుగా భావన చేస్తూ, ఇంత ఉపకారం ఎవరూ ఇంతవరకు నాకు చేయలేదు నాయన. నహితం పరిపశ్యామి యత్ ఎస్తరేత మహోదధిం అన్యత్ర గరుడాయోగ. శతయోజన విస్తీర్ణమైనటువంటి లమ లవణ సముద్రాన్ని ఇంతవరకు ఎవరు దాటగా నేను వినలేదు. ఒక గరుత్మంతుడు దాటవచ్చు, నీ తండ్రి వాయుదేవుడు దాటవచ్చు, ఇప్పుడు నువ్వు ముఖ్యుడివి కనుక నువ్వు చేసిన ఈ పనికి నేను చాలా సంతోషపడుతున్నాను నాయనా, కనుక నీకు ఏమీ ఇవ్వలేను నేను అని స్వామి రామచంద్రమూర్తి ఆంజనేయ స్వామిని హృదయానికి తీసుకొని ఆనందంతో తడిసిపోయాట. ఇట్లా hanuman హనుమత్ స్వామిని అనుగ్రహించారట. ఆ తర్వాత సుగ్రీవుడిని పిలిచి, నాయనా యుద్ధ ప్రయత్నాలు చేయి, లంకా నగరానికి వెళదామంటే కోటాను కోట్ల వానరులందరినీ కూడా తయారు చేసి ఎవరు ముందు ఉండాలి, ఎవరు పక్కలు ఉండాలి, ఎవరు మధ్యలో ఉండాలి, ఎవరు వెనక ఉండాలి, ఇదంతా వ్యూహ వ్యూహచాతుర్యం బాగా ఉండేటువంటి ఆ సుగ్రీవుడు మొత్తం నిర్ణయిస్తే ఆ హనుమత్ స్వామి హనుమత్స్వామి రామచంద్రమూర్తిని భుజాల మీద పెట్టుకున్నాట, లక్ష్మణస్వామిని సుగ్రీవుడు భుజం మీద పెట్టుకున్నాట. ఇట్లా రామలక్ష్మణులు ఇద్దరినీ కూడా ఆంజనేయ స్వామి సుగ్రీవుడు భుజం మీద పెట్టుకుంటే చాలా దీర్ఘమైనటువంటి ప్రయాణం, కోటాను కోట్ల వానరులు వెళ్ళారట. అయితే వెళ్ళేటప్పుడు రామచంద్రమూర్తి ఒక సూచన చేశారట, ఏ జీవికి అపకారం జరగకూడదు, ఇది కరుణాసముద్రుడు రామచంద్రమూర్తి, దాశరథి కరుణాపయోనిధి అంటే అది. ఏ జీవికి ఇబ్బంది కలగకూడదు, ఎక్కడా కూడా నగరాల్లో ప్రవేశించకూడదు, ఎందుకంటే వీళ్ళు కోటాను కోట్ల వానరులు ఉన్నారు, వీళ్ళు వెళ్తే ఊళ్ళల్లో ఎవరికి ఊపిరి కూడా ఆడదు, అందరి వాయువు వీళ్ళే తీసుకుంటారు. కనుక ఎప్పుడూ కూడా నగరానికి ఔటర్ రింగ్ రోడ్లో వెళ్ళాలి, నగరంలో ప్రవేశించకూడదు. ప్రతి చోట నగరాల నుంచి బాహ్యస్థలిలో అరణ్య ప్రాంతాలు వెళ్ళాలి. మధ్య మధ్యలో బాగా నీళ్లు దొరికే చోటు, మధ్యలో బాగా పళ్ళు దొరికే చోటు చూడాలి నాయన, ఇది ఏర్పాటు చేయమని చెప్పి నీళ్ళుని పంపించాట. వాడు ముందు వెళ్ళాలట, ఎక్కడ నీళ్లు దొరుకుతాయి అంటే వీళ్ళు వెళ్ళినప్పుడు దాహం అవుతుంది కదా వానరులందరూ, ఎక్కడ విశ్రాంతి తీసుకోవాలి, ఎక్కడ నీళ్లు దొరుకుతాయి, ఎక్కడ ఫలాలు దొరుకుతాయి, విశ్రాంతి పొందాలంటే రాత్రిపూట పర్వతాలు ఎక్కడ దొరుకుతాయి, ఇవన్నీ ఏర్పాటు చేయమని చెప్పి అట్లా ముందుకు తీసుకెళ్ళాడు. ఏస ఏస సర్వభూతస్థు పరిచంగా రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి మాట్లాడుకుంటూ ఇట్లా ఆంజనేయ స్వామి సుగ్రీవుడు మోస్తుంటే వాళ్ళు చక్కగా మాట్లాడుకుంటూ ఆ లంకానగరం యువతల చేరారట. అక్కడి నుంచి లంకానగరానికి వారధి కట్టాలి, అసలు లం సముద్రాన్ని ఎట్లా దాటాలని ఆలోచిస్తున్నారట. తపసా సేతుబంధేన సాగరోచ్ఛోషణేన చ సర్వదా సుసుపర్ణోసి. సముద్రం ఎట్లా దాటాలంటే తపశ్శక్తితో దాటవచ్చు, మహిమతో దాటవచ్చు, ఆ సముద్రుణ్ణి వశం చేసుకొని దాటవచ్చు అని చెప్పారట. అస్మిన్ సుగ్రీవ వెంటనే సుగ్రీవుడి సలహా సహాయం చేశా చెప్పాట, ఇట్లా సముద్రానికి వారధి కట్టవచ్చు అంటే ఎట్లా చెయ్యాలి, సముద్రం దారిస్తుందా అని చూశారట. అప్పుడు స్వామి ఏం చేశారట, సే అక్కడ సేతువు దగ్గర తాను కూర్చున్నారట, దర్భశయనము అన్నారు. దర్భల్ని పరుచుకొని రా వీరరాఘవుడైనటువంటి రామచంద్రమూర్తి ఆ సముద్రానికి ఎదురుగా అభిముఖంగా కూర్చొని సముద్రాన్ని దారిమ్మని అడిగాట.
ఆ సముద్రం దారి ఇవ్వలేదట. అప్పుడు వెంటనే రామచంద్రమూర్తి ఆవేశం ప్రకటించాట, మూడు రోజులు ఉపవాసం చేసి జలం కూడా తాక్కుండా నీ ఎదురుగా ప్రార్థిస్తే నువ్వు దారి ఇవ్వటం లేదా, నిన్ను వెంటనే క్షోభింపజేస్తానని రామచంద్రమూర్తి అన్నట్ట బాణం తీశారట. బాణం తీసేటప్పటికీ అప్పుడు సముద్రుడు మానవ రూపంలో వచ్చి క్షమించు తండ్రి, నువ్వు నారాయణమూర్తిగా వైకుంఠంలో ఉన్నప్పుడు నాకు రూల్ పెట్టావు, ఏది సముద్రం చెలియలు కట్ట దాటకూడదని నాకు ఒక నియమం పెట్టావు, నువ్వు ఇచ్చిన నియమం నేను పాటిస్తున్నా, ఆ రూల్ బుక్లో ఏముందో అది నువ్వు రాసావు, నేను పాటిస్తున్నా, నన్ను క్షమించమన్నట్టు. లేదు లేదు, నేను బాణం తీసా, ఈ బాణం వ్యర్థం కాకూడదంటే సముద్రంలో ఒక పక్కనగా మూలగా రాక్షసులు దాక్కొని ఉన్నారు సముద్రంలో, ఈ బాణం అక్కడ వేసేస్తే అక్కడ వాళ్ళు చనిపోతారు, ఈ బాణానికి ప్రయోజనం జరుగుతుందన్నారట. ఈ విధంగా సముద్రానికి సముద్రంలో ఉండే రాక్షసులందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారట. అప్పుడు ఆ సముద్రుడే చెప్పాట, మీలో నీలుడు నలుడు అనేటువంటి వాళ్ళు ఉన్నారు, వీళ్ళ సహాయం, నీలుడు అనేటువంటి వాడు ఇతనికి పూర్వంలో వరం ఉందట, చిన్నప్పుడు అన్ని వస్తువులు తెచ్చి నీళ్ళల్లో వేస్తుంటే వీడు వేసిన వస్తువల్ల మునిగిపోకుండా అనుగ్రహం ఇచ్చారట ఋషులు. ఎందుకంటే వీళ్ళ యజ్ఞ పరిక్రమల పరికరాలన్నీ తీసుకెళ్ళి వేసేవాట. కనుక ఆ నీలుడు సహాయంతో తీసుకోండి, విశ్వకర్మని పిలవనండి, కొలతలు వేయమనండి, వారధి కట్టమని అన్నట. అయితే వారధి ఎట్లా కడుతున్నారట? ముందుగా పెద్ద పెద్ద ఎండిపోయిన కట్టెలు తీసుకొచ్చి దాంట్లో వేయమన్నారట. ఆ తర్వాత ఆకులు వేయమన్నారట, చిన్న చిన్న కొమ్మలు వేయమన్నారట. అంటే నాలుగు ఐదు లేయర్స్, మనం రోడ్డు కడతాం చూసారా, అట్లా ముందు షింక్ అవ్వడానికి ముందు కట్టెలు, తర్వాత ఆకులు, ఓషధులు, ఆ తర్వాత మళ్ళీ కట్టెలు, ఇట్లా వేయమని చెప్తే ఆ తర్వాత రాళ్ళు, పై స్థాయిలో రాళ్ళు వేయమన్నారట. ఈ విధంగా స్వామి ఎప్పుడైతే అడిగారో సముద్రానికి సేతుబంధనం చేశారట. ఆ సముద్రానికి వారధి కట్టడానికి ఏర్పాట్లు చేసి రావణాసురుడు ఉన్నటువంటి అక్కడికి వెళదామనేటువంటి ఉద్దేశంతో నిర్ణయించారట. మిగతా కథ సాయంత్రం ఐదు గంటలకి, ఈరోజు ఆఖరి సమయం కనుక సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది గంటల వరకు మనం కథ చెప్పుకుందాం. ఎందుకంటే భోజనానికి కాలాతీతం అవుతోంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని.